కవిత లెటర్ రాసిర్రు, సిబిఐ ఈడీ చూసుకుంటారు. సిబిఐకి ఈడీకి భారతీయ జనతా పార్టీ మాకు సంబంధం లేదు. వాటిని శాసించేటువంటి అధికారం భారతీయ జనతా పార్టీ లేదు, కేంద్ర ప్రభుత్వానికి లేదు. అవి విచారణ సంస్థలు, వాళ్ళకున్న ఆధారాలను ఆధారంగా వాళ్ళు విచారిస్తారు. వాళ్ళకున్న ఆధారాలను అనుసరించి ఉన్న ఆధారాలను చూసిన తర్వాత వాళ్ళు విచారణ కొనసాగిస్తారు. భారతీయ జనతా పార్టీకో కేంద్ర ప్రభుత్వానికో ఈ విచారణ సంస్థలను శాసించేటువంటి అధికారం లేదు, శాసించేటువంటి ఆలోచన మా పార్టీకి లేదు, కేంద్ర నాయకత్వానికి లేదు.
గతంలో మీ ప్రజా సంగ్రామ యాత్రప్పుడు పదే పదే అరెస్ట్ అవుతుంది అన్నారు కదా, అవకాశం.
అరెస్ట్ అవుతుందని ఎప్పుడు అనలే మేము. తప్పు చేసిన వాళ్ళు అందరూ అరెస్ట్ చేయాలన్నాం. ఆమెకు నోటీస్ ఇచ్చింది కాబట్టి అప్పుడు ఆధారాలు ఉంటే చర్యలు తీసుకోవాలని చెప్పి అప్పుడు డిమాండ్ చేసినాం. ఎవరి మీద కానీ, ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తుల మీద కాదు, ఎవరి మీద కానీ ఆధారాలు ఉంటే తప్పకుండా చర్యలు తీసుకోవాల్సింది తీసుకుంటారు కూడా.
ఒకటి సీఎం రేవంత్ రెడ్డి ఒక కామెంట్ చేశారు, బీఆర్ఎస్ ఒక చీకటి ఒప్పందం ఉంది, ఆ చీకటి ఒప్పందం కూడా త్వరలో బయట పెడతామని చెప్పి రేవంత్ రెడ్డి కామెంట్ చేశారు.
వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పొద్దునంతా ప్రగల్భాలు పలుకుతారు, రాత్రి కూడా చీకటి ఒప్పందాలు చేసుకుంటారు వాళ్ళు. గతంలో కలిసి పోటీ చేసింది ఎవరు? మేము ఎప్పుడు పోటీ చేసినాం బీఆర్ఎస్ పార్టీతోని? కలిసి పోటీ చేసింది కాంగ్రెస్, బీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్. కలిసి అధికారాన్ని పంచుకున్నది కాంగ్రెస్, టీఆర్ఎస్. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే కేసీఆర్ గారు కేంద్ర మంత్రి, ఇద్దరు కలిసి పోటీ చేశారు, ఇద్దరు కలిసి బీజేపీకి వ్యతిరేకంగా ఆందోళన చేశారు, ఇద్దరు కలిసి మోడీ గారి రాష్ట్రపతి అభ్యర్థిని ఓడగొట్టే ప్రయత్నం చేశారు. కానీ ఎవరు కలిసి ఉన్నారు? ఎవరు అధికారం పంచుకున్నారు? పోయినసారి గిదే మాట్లాడి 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 మా కుంప ముంచారు. ప్రజలను ఈ మాయమాటలతో అబద్ధాలతో నమ్మించి మళ్ళా అదే పందాన్ని కొనసాగించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. కానీ ప్రజలు నమ్మరన్న విషయాన్ని వాళ్ళు గుర్తిస్తలేరు. అది వాళ్ళ మూర్ఖత్వం, అది వాళ్ళ మూర్ఖత్వం. ఇంకా అరిగిపోయిన రికార్డు లేకనే ఆ పాత పద్ధతిని కొనసాగించి బోర్లా బొక్కలు పడతారు రాష్ట్రపతి. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఇదే ఆలోచనతో ఇదే తప్పుడు ప్రచారం చేస్తే ఇలా బోర్లా బొక్కలు పడతారు గ్యారంటీ. ఎందుకంటే ప్రజలకు అసలు విషయం తెలుసు. అసెంబ్లీ ఎన్నికల ముందు కలిసి పోటీ చేస్తామన్నారు, పోటీ చేస్తామా కలిసి? కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి, కలిసి పోటీ చేసినామా? మళ్ళీ ఇప్పుడు సేమ్ అదే ప్రచారం. మేము 5-6 రోజుల పాటు మ్యాక్సిమం సీట్లు అనౌన్స్ చేయబోతున్నాం. ఎక్కడ చర్చలు జరిగినాయమ్మాయి?
మేము అనౌన్స్ చేయబోయే సీట్లు మా కేంద్ర నాయకత్వము పార్లమెంటుకు సంబంధించి, తెలంగాణ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి మొన్ననే చెప్పారు. వారం రోజుల లోపల వీలైనన్ని సీట్లు ప్రకటించబోతున్నాం అభ్యర్థులు లేదని చెప్పి అన్నారు. ఇక పొత్తు ఏడు ఉంటుంది? నిన్న మా కిషన్ గారు చెప్పారు, పొత్తు అంటే రెండు చెంపలు వాయించమన్నాడు. నేనేమన్నా చెప్పుతో కొట్టమన్నా పొత్తు అంటే. ఇది ఫుల్ క్లారిటీ ఇచ్చినాం, హై డోస్, ఎక్కువ డోస్తో క్లారిటీ ఇచ్చినాం మేము.